శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులైన మీ అందరికీ ఇదే నా నమస్కారం. ఇప్పుడు మీరు వినబోతున్న ఈ వెంకటేశ్వర వ్రతకల్పంలోని ఐదు కథలు ఎంతో శక్తివంతమైనవి. ఇవి సాక్షాత్తు నాకు ఆ శ్రీనివాసుడే రెండు వేల ఐదో సంవత్సరంలో విశ్వరూపంలో దర్శనమిచ్చి తిరుమలలో నాకు అనుగ్రహించినవి. దీంట్లో మొదటి కథ శ్రీ సాక్షాత్తు స్వామివారే అనుగ్రహించగా, మిగిలిన నాలుగు కథలను మనకు నలుగురు మహర్షులు అనుగ్రహించారు. ఆ రెండు వేల ఐదు అప్పటి నుంచి కూడా ఇప్పటికీ కూడా మేము నిరాటంకంగా దీన్ని కొన్ని లక్షల కాపీలు ముద్రించి ప్రజలందరికీ, భక్తులందరికీ పంచడం జరుగుతుంది. ఎంతోమంది జీవితాలు ఎంతో శుభప్రదంగా జీవిస్తున్నారు ఈ వ్రతం చేసుకుని. ఈ వ్రతం రెండు విధాలు చేసుకోవచ్చు. మీరు మీరు వీలున్నప్పుడు సత్యనారాయణ వ్రతంలాగా పూర్తిగా కలిసి పెట్టుకుని విధి విధానాలతో చేసుకునవచ్చు. లేదా రెండో పద్ధతిలో కేవలం ఈ కథలు చదివినా, కథలు విన్నా, ఇప్పుడు వస్తున్న వీడియో రూపంలో కూడా కథలు విని ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకున్నా మీరు ఈ కోరికన కోరికలన్నీ తీరుతాయి. మీ జీవితం ఎంతో శుభప్రదంగా గడుస్తుంది. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు వాడు మనకి స్వామివారు తిరుమలపై వెంకటేశ్వరుడిగా వెలిచి మనందరినీ రక్షిస్తూ, ఈ కలియుగ కష్టాల నుండి కాపాడుతూ, మనం కోరిన కోరికలన్నీ తీరుస్తూ, తననే నమ్ముకుని జీవిస్తూ ధర్మంగా జీవిస్తున్న వారందరినీ కూడా ఎప్పుడూ రక్షిస్తూ ఉంటున్నాడు. స్వామివారి అనుగ్రహం సంపాదించడానికి అతి తేలికైన విధానం ఈ వెంకటేశ్వర వ్రతకల్పం అని అనేక మంది పెద్దలు చెప్తున్నారు. ఎటువంటి ఈ వ్రతానికి వినడానికి ఎటువంటి నియమనిష్టలు, ఉపవాసాలు, కులం గోత్రాలు దీంతో సంబంధం లేదు. భక్తి మాత్రమే ప్రధానంగా ఇక్కడ. ఆ విధంగా మీరు చక్కగా వీలున్నప్పుడల్లా మీరు ఈ కథలు ఐదు కథలు విని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులై మంచి సుఖ జీవితాన్ని పొంది సంవత్సరాలుగా కొన్ని కోట్ల మంది ఈ వ్రతం ఆచరిస్తున్నారు. ఇది పన్నెండు భాషల్లోకి అనువదింపబడి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది చేత నిత్యం ఆచరింపబడుతోంది. సామాన్యుల దగ్గర నుంచి పీఠాధిపతుల వరకు కూడా ఈ వ్రతాన్ని నిత్యం ఆచరిస్తున్నారంటే ఇది ఎంత శక్తివంతమైందో మనం అంతా గ్రహించవచ్చు. అది అతి తేలిక మార్గం. స్వామి అనుగ్రహం పొందడానికి కలియుగంలో స్వామివారు మనకు అనుగ్రహించినటువంటి అతి తేలిక మార్గం. మీరు కూడా వీలున్నప్పుడల్లా ఈ వీడియో క్లాన్ని ఐదు కథలు విని మీ జీవితాన్ని సంపన్నం చేసుకోండి. అన్ని కష్టాల నుంచి మీకున్న ఎటువంటి కోరికలైనా తీరడానికి, సుఖప్రదమైన జీవితాన్ని గడపడానికి ఆ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఈ ఐదు కథలు చదివి మీకు తోచిన ఒక పండు నైవేద్యం పెట్టండి, లేదా ఇంత పంచదార నైవేద్యం పెట్టండి చాలు. స్వామి అత్యంత కరుణామయుడు. మనం ఇంత చక్కటి వీడియోలు చేసిన తీర్థాల అనురాధ గారికి నా కృతజ్ఞతలు, నా అభినందనలు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారు ఎప్పుడూ చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను.